హలో అందరికీ, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇలా అయితే ఒక కొత్త రెసిపీ తోటి మీ ముందుకైతే వచ్చేసిన ఒక మంచి రెసిపీ. అదేంటంటే దోశ బ్యాటర్తో పునుగులు అయితే వేస్తున్నాను. ఫస్ట్ అయితే వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎప్పుడు రొటీన్గా దోశలు ఏం తింటామండి, అప్పుడప్పుడు ఇలా దోశ బ్యాటర్తో పునుగులు ట్రై చేయండి. టేస్ట్కి టేస్టీ అండ్ వెరైటీకి వెరైటీ లాగా ఉంటుంది. ఊరికే దోశలు వేసి పెట్టినా కూడా విసుగొస్తుంది కదా, అందుకనే ఒక్కొక్కసారి ఇలా ట్రై చేయండి. దానికోసం ఫస్ట్ అయితే ఒక కప్పు దోశ బ్యాటర్ తీసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే రైస్ ఫ్లోర్ అయితే బియ్యం పిండి ఉంటుంది కదా, అదైతే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దాంట్లోనే మనకు కావాల్సినన్ని ఆనియన్స్ అయితే సన్నగా తరుక్కొని అయితే వేసుకోవాలి. దాన్ని మంచిగా కలుపుకొని అవసరమైతే కొన్ని వాటర్ పోసుకొని కలుపుకోండి. దాంట్లోనే కొంచెం కారానికి సరిపోయేటట్టు పచ్చిమిర్చి యాడ్ చేసేసుకొని కొంచెం జీలకర్ర యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మంచిగా కలపండి. మంచిగా కలిపితే పునుగులు అనేవి మంచిగా వస్తాయి అన్నమాట. ఒక 2 to 3 minutes అయితే మంచిగా కలిపేసుకోండి. కలుపుకొని ఒక 5 minutes to 10 minutes అయితే పక్కన పెట్టేసేయండి. పిండి అయితే మంచిగా సెటిల్ అవుతుంది. నెక్స్ట్ ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని చిన్న చిన్న పునుగులాగా అయితే వేసుకోండి. అందులో ఆయిల్లో
ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత వేసుకోవాలి. మీరు పిండి కలుపుకునే ముందే ప్యాన్లో పోసేసుకొని సిమ్లో పెట్టేసుకుంటే ఈ లోపు అయితే మంచిగా హీట్ అవుతుంది.
మంచిగా చిన్న చిన్న చిట్టి చిట్టి పునుగులాగా వేసుకొని వాటిని అయితే మంచిగా రెండు పక్కల అయితే కాల్ చేసుకోండి, ఫ్రై చేసుకోండి దోరగా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఎందుకంటే ఒకటేసారి మనం హై ఫ్లేమ్లో పెట్టామంటే పైన కలర్ వస్తుంది, లోపల అయితే మంచిగా ఉడకదనమాట. అందుకని మీరు మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని మంచిగా కాల్చుకుంటే లోపల కూడా మంచిగా ఉడుకుతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకున్నారంటే మీరు వేసే వరకు ఫస్ట్ వేసినవి అయితే మాడిపోతాయి. అందుకనే సిమ్లో పెట్టుకొని పునుగులు అయితే వేసుకోండి. ఇట్లా మంచిగా రెడ్ కలర్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే దోరగా అయితే వేపుకోవాలి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చేయండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్ కావాలని అడుగుతారు కదా, అలాంటప్పుడు కూడా ఇవి చేసి పెడితే అయితే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు, ఇంకా కావాలని అయితే అడుగుతారనమాట. చట్నీ లేకున్నా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం పచ్చిమిర్చి ఆయిల్ సాల్ట్ అనేది మంచిగా వేసుకున్నాం కాబట్టి ఏది లేకున్నా తినేయచ్చు. చట్నీతో అయితే ఇంకా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. Thank you for watching. Please subscribe, వీడియోని లైక్ చేయండి. ఉంటాం అలా.